ఈరోజు జరిగిన ఈ కార్యక్రమానికి యాక్చువల్గా అంటే జనసేనలో ఉండే ఇద్దరు డైరెక్టర్లకి ఒక్కరికి కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఇది కాక అక్కడ వేసిన బ్యానర్లోన మెయిన్ మా ఇన్ఛార్జి గారి ఫోటో లేదు. ప్రమాణం స్వీకారం చేసి నాలుగు రోజులు కాలేదు, అప్పుడే ఇలాంటివి చేస్తే ఎట్లండి? వీళ్ళేమో వాళ్ళ మీద చెప్తారు, పార్టీ వాళ్ళ మీద, పార్టీ వాళ్ళేమో వీళ్ళ మీద చెప్తున్నారు. ఇది పద్ధతి కాదా అని.
తర్వాత
ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ రైతుల సబ్సిడీ భోజన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి దీంట్లో విషయం ఏంటంటే, ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి అంతా కూడా సెక్రటరీ గారు చూసుకోవాలి. మరి మా పార్టీ తరఫున ఇద్దరు డైరెక్టర్లుగా ఉన్నటువంటి వారు డైరెక్టర్లకి సమాచారం ఇవ్వకపోవడం, మరి ప్రోటోకాల్ని పాటించకపోవడం, మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బ్యానర్లో కూడా మా పార్టీ ఇన్ఛార్జి మల్లప్పన్న గారి ఫోటో లేకపోవడం, ఈ విషయం పైన మేము చాలా తీవ్రంగా మరి ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రోటోకాల్ని కంపల్సరీగా అధికారులు పాటించాలా. ఎందుకంటే ఇంత పెద్ద మార్కెట్ యార్డ్కి రెండు డైరెక్టర్లుగా మా వాళ్ళు ఉన్నప్పుడు డైరెక్టర్లకి సమాచారం ఇవ్వకపోవడం ఏంటి? ఈ బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఈ బాధ్యత మరి సెక్రటరీ గారు తీసుకోవాలి. మరి సెక్రటరీ గారితో మాట్లాడితే మరి ఆయన నిర్లక్ష్యంగా మాట్లాడడం, మరి ఇలాంటి పొరపాటు జరిగింది, నెక్స్ట్ ఇట్లా జరగకుండా చూసుకుంటాం అనడం, ఇదంతా విచిత్రమైనటువంటి విషయం. ఎందుకంటే నేను అధికారులు, జనసేన పార్టీకి అధికారులు అంటే చాలా గౌరవం. తప్పకుండా ఇలాంటిది జరగకుండా చూసుకోవాలి. ప్రోటోకాల్ ప్రకారంగా మా వాళ్ళకు, డైరెక్టర్లుగా ఉన్నటువంటి మా వాళ్ళకు ఇంటిమేషన్ ఇవ్వాలి, సమాచారం ఇవ్వాలి. ఒకటికి రెండు సార్లు అయినా సమాచారం ఇవ్వాలి. మా బ్యానర్లు ఏది కట్టినా ప్రోటోకాల్ ప్రకారంగా మా పార్టీ ఇన్ఛార్జ్ బ్యానర్లో మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి ఫోటో కంపల్సరీగా వేయాల్సిందే అని చెప్పి నేను ఇప్పుడే ఇందాక మరి సెక్రటరీ గారితో కూడా గట్టిగా మాట్లాడడం జరిగింది. మరి వారు కూడా ఇది కొంచెం మా వాళ్ళు పొరపాటు, తొందరపాటు నిర్ణయాల్లో ఈ విధంగా జరిగిందని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మరి తప్పకుండా ఇలాంటిది ఇంకొకసారి పునరావృతం కాకుండా, ఇంకొకసారి జరగకుండా చర్య అరికట్టాలని చెప్పి కూడా నేను సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. ఇలాంటిది ఇంకొకసారి జరగకుండా చూసుకుంటామని కూడా సెక్రటరీ గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ నాయకుడు. గారి ఫోటో ఎందుకు లేదు? ఇది చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదా.
ఎవరు?
వాళ్ళు తీసుకొచ్చింది.
ఎవరు? ఎవరు?
చైర్మన్ వాళ్ళు కట్టుకుంటారు, అధికారికి నాకే సంబంధం.
సెక్రటరీ గారుగా మీ బాధ్యత కదా సార్ అది.
అట్లా కాదు, అప్పటికప్పుడు అనుకుని కట్టారు.
అప్పటికప్పుడు అనుకుంటే మా ఫోటో ఒకటే మీకు మిస్ ఎందుకు అవుతుంది? మా ఇన్ఛార్జ్ గారి ఫోటో ఒకటే ఎందుకు మిస్ అవుతుంది?
ఇప్పుడు ఒకటి ఇన్ఛార్జిది పొలిటికల్గా అన్ని రావు దాంట్లో, అంటే అఫీషియల్గా జరిగేది అఫీషియల్గానే ఉంటాయి.
అవును, అఫీషియల్ గా అంటే వాళ్ళు మాత్రమే అఫీషియల్ గా, మా పార్టీ ఇన్ఛార్జ్ గారు అఫీషియల్ గా
అట్లని కాదమ్మా, మీరు
పోనీ మీ నెంబర్స్ లేకుంటే ఓకే సార్, మీరు చెప్పింది ఓకే.
కాదా?
అపార్థం చేసుకొని మాట్లాడదు కానీ
ఈ కమిటీలోన
అపార్థం కాదు సార్, ఎందుకు మీరు ఇది ఇట్లా చేస్తున్నారు అంటున్నా.
యాక్చువల్గా అయితే మిస్ అయింది, మేమైతే గమనించలేదు, మిస్ అయింది. తర్వాత జరిగేటప్పుడు వేస్తాం.
ఎందుకంటే చాలా ఇది మంచి పద్ధతి కాదు సార్. ఎందుకంటే ఆఫీసర్లుగా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఎందుకంటే ఒక పార్టీ ఇన్ఛార్జ్ ప్రోటోకాల్ ప్రకారంగా లేకుండా చేసి కనీసం మా డైరెక్టర్లకు కూడా మీరు సమాచారం ఇవ్వలేదు.
మీకు చిన్న విషయం కావచ్చు ఇది.
ఎంత దారుణం ఇది. ఈయన డైరెక్టరు.